హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు Karnataka style tiffin అయితే చూపించబోతున్నాను. సో దాని పేరే Susula అన్నమాట. ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి, చాలామందికి తెలిసి ఉంటుంది. సో దానికోసం అయితే కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పేలాలు, పల్లీలు, పుట్నాలు, సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర అనమాట. సో ఇక్కడైతే మేము గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని అయితే ఫ్రై చేస్తున్నాం అనమాట. సో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో చెప్పడం మర్చిపోయా, టమాటా కూడా కావాలి. టమాటాని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. సో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా కూడా వేసుకుంటున్నాం అనమాట. సో టమాటా కూడా కొంచెం మగ్గాలి. టమాటా కూడా కొంచెం దగ్గరకు వచ్చినాక వేరే ఐటమ్ అయితే వేసుకుందాము. సో ఇది కర్ణాటక అంటే బీదర్ సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట ఈ ఐటము. సో టమాటాలు కూడా కొంచెం మగ్గినట్టు అయినాయి కాబట్టి తర్వాత పసుపు వేసుకున్నాం, తర్వాత పల్లీలు వేసుకున్నాం, తర్వాత పుట్నాలు వేసుకుంటున్నాం. సో ఇవన్నీ వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. పల్లీలు అయితే కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. సో అవి మనం వేసినాం కదా ఉప్పు కారం అవంతా పల్లీలకు కూడా తగలాలి. సో ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే కరెంట్ పోయింది, అందుకే వీడియో అయితే క్లియర్గా లేదు. కరెంట్ ఎప్పుడు ఇస్తుందో తెలియదు కాబట్టి కంటిన్యూ చేసినాం అనమాట. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసిరా, టేస్ట్ చేస్తే మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్లో తెలియచేయండి. సో ఇక్కడైతే అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. అంటే చాలా తక్కువ వేసుకుంటున్నాము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. అది వేసుకొని మళ్ళీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. తర్వాత కొంచెం ఎండు కారం కూడా వేసుకుంటున్నాము, అంటే కలర్ కోసం అనమాట. సో ఎండు కారం కూడా వేసుకున్నాము కొద్దిగా, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. కలర్ఫుల్గా ఉండడం కోసం అయితే కొంచెం ఎండు కారం అయితే వేసుకున్నాం అనమాట. సో మళ్ళీ అయితే కొంచెం పసుపు వేసుకుంటున్నాం. సో క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఫస్ట్ కొంచెం అనుకున్నాం, తర్వాత ఎక్కువ కాబట్టి మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాం. సో మీరు చూసుకొని వేసుకోండి, ఎంత తీసుకుంటున్నారు క్వాంటిటీ ఎక్కువ తక్కువ చూసుకొని పసుపు వేసుకోండి. పసుపు ఎక్కువ ఉంటేనే కొంచెం కలర్ అనేది బాగుంటుందన్నమాట. సో కారం పసుపు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్నాము. సో ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఇట్లుంది. ఇప్పుడైతే మనం పేలాలు కావాలి అని చెప్పినాం కదా, వాటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సో పేలాలు అయితే తీసుకొని ఇట్లా ఒక టబ్లో వేసుకున్నాము. టబ్లో వేసుకొని వాటర్ పోసుకోవాలి. ఎట్లా అంటే మొత్తం అవి పేలాలు మునిగిపోవాలన్నమాట. ఆ విధంగా వాటర్ పోసుకొని కొంచెం వాటర్లో తడిపినట్టు చేస్తే ఈ విధంగా మెత్తగా వస్తాయి. సో ఇట్లా వాటర్ అన్నీ పిండేసి తీసుకోవాలన్నమాట వేరే గిన్నెలోకి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎట్లా పిండుతున్నామో వాటర్ అనేది, అట్లా వాటర్ పిండేసి ఒక టబ్లోకి అయితే తీసుకుంటున్నాం మేము.
చూస్తున్నారు కదా, ఆ విధంగా గట్టిగా అయితే పిండేసుకోవాలన్నమాట. సో మీకు పూర్తిగా అర్థం అవ్వడం కోసం మళ్ళీ ఒకసారి ఇంకొన్ని పేలాలు అయితే వేసుకొని మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆఫ్ తీసేసిన తర్వాత చూపిస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ కొన్ని వేసుకొని కూడా చూపిస్తాను చూడండి. సో టబ్లో అయితే వాటర్ ఉన్నాయి కదా, సో ఇప్పుడు మళ్ళీ కొన్ని పేలాలు అయితే వా వేసుకుంటున్నాము. వాటర్లో వేసిన తర్వాత వాటిని చేత్తో కొంచెం లోపలికి ఒత్తాలన్నమాట, వాటర్ మునిగేటట్టు. సో ఈ విధంగా అయితే అనాలన్నమాట. అట్లా అంటే మొత్తం అంతా లోపలికి వెళ్ళిపోయి మెత్తగా అవుతాయి అన్నమాట. చాలామంది అటుకుల ఉప్మా అని చేస్తూ ఉంటారు కదా, లైక్ ఆ విధంగానే ఉంటుంది. కాకపోతే ఇది మా సైడ్ చాలా ఫేమస్ అనమాట, చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. సో సిటీలో ఉండే వాళ్ళకి తెలియకపోవచ్చు బహుశా. చాలామంది ఏమంటారు పేలాల ఉప్మా అని కూడా అంటారు. సో అదే అనమాట, మేమైతే సుసులా అంటాం. ఇప్పుడు వాటర్లో పిండేసిన తర్వాత ఇట్లా వేరే టబ్లోకి వేసుకున్నాం కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మెత్తగా అయిపోతాయి పేలాలన్నీ. సో ఈ విధంగా టబ్లో వేసుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పోపు, అదంతా కూడా దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు పెద్ద గిన్నె పెట్టుకుంటే డైరెక్ట్ పేలాలు ఆ గిన్నెలోనే వేసుకోవచ్చు, పోపు వేసుకున్న గిన్నెలోనే. సో మాకు ఇక్కడ కలపడానికి ఇబ్బంది ఉంటుంది అనేసి మేమైతే టబ్లోకి వేసుకొని కలుపుకుంటున్నాం అనమాట. సో మీ చాయిస్, మీరు ఎట్లైనా చేసుకోవచ్చు. సో ఇట్లా కలుపుకోవడానికి రావాలన్నమాట, నీట్గా కలపడానికి వస్తేనే అదంతా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది అనమాట. సో మేము అందుకే టబ్లో వేసుకొని కలుపుతున్నాము. సో ఎక్కువ కాబట్టి స్పూన్తో కలపడం రాకపోతే చేత్తో కూడా కలుపుకోవచ్చు, అది మీ ఇష్టం ఇంకా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఒకసారి తిన్నారంటే మర్చిపోలేరు, అంత బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అదేవిధంగా మీరు ఎప్పుడన్నా తిన్నారా తినలేరా అది కూడా తెలియచేయండి కామెంట్ రూపంలో. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. కింద అడుగునైతే కొంచెం వైట్ వైట్ ఉండిపోతాయి, సో జాగ్రత్తగా కలుపుకోవాలి నీట్గా చూసుకొని. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, కింద నుండి తీస్తుంటే ఇంకొంచెం వైట్గా వస్తుంది కదా, సో అట్లా చూసుకొని అయితే కలుపుకోవాలి. ఇదంతా కలిపేసుకొని వేడిగా కావాలనుకుంటే మళ్ళీ గిన్నెలో వేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవాలన్నమాట. మనం పులిహోర ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. Thank you for watching.